ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. చూస్తున్నారు కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి?
కడదాల మలుపులు
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు. గెలాల గురించి ఏం చెప్తారు?
గెలలు గ్యారంటీ ఇస్తాం.
సేద్యానికి బాగా పోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన నాగలాపురం.
ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బేరాలు నడుస్తున్నాయి హోరా హోరీగా ప్రస్తుతానికి అడుగుతున్నారు. రైట్, అట్లే స్వామి.
అవధులలో రెడీ గుండ్రి మంచిగా.
ఈ విధంగా ఉన్నాయి. రైట్, పెడదాం నా దాంట్లో మనం జబర్దస్త్ పెడదాం. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాటేజ్ చేసాం కదా మాస్ కాడి, ఆ కాడితో పాటు సింగిల్ కూడా వారిది. ఇది ఒకటే ఉందా? ఇది ఈ రేట్ ఏం చెప్పిండారు? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలు చెప్తున్నారు ప్రస్తుతం. కాడి కానివ్వండి, సింగిల్ కానివ్వండి, ఏదైనా చిన్న నేరుగా మాట్లాడచ్చు. మీ నెంబర్ చెప్పండి. అవునా, అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు.
అరవై మూడు
రైట్, నేరుగా మాట్లాడచ్చు. అట్లనే మీవన్నా ఇవి ఏం చెప్పినా కాడి rate?
లక్ష ఐదు.
One lakh five thousand, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. మరి కలిపి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కలిపినాయి. కొలుకూరు.
వల్కూరు, కోడుమూరు దగ్గర వల్కూరునా? బాబోతున్నాయా గిరాలు?
బాగోదు.
రైతులేనా?
రైతు గోపాలకృష్ణ.
మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు సున్నా మూడు ఎనభై నాలుగు పన్నెండు యాభై ఏడు.
తొంభై ఆరు సున్నా మూడు ఎనభై నాలుగు పన్నెండు లాస్ట్ యాభై ఏడు. ఈ విధంగా ఉన్నాయి మరి ప్రస్తుతానికి. క్లియర్గా మాట్లాడచ్చు. అవునా, పెడదాం కనిపిస్తాయి కదా. రైట్, ముందుగా.